హలో హాయ్ అందరికీ నమస్తే. మనం రెండు వేల పంతొమ్మిదిలో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత చాలా కలలు కన్నాం. ఆ కలలలో ఒకటి ఏంటంటే సమాజానికి ఇన్స్పిరేషన్ అయ్యే విధంగా మంచి స్టోరీతో ఒక సినిమా తీయాలని. మరి ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ అయితే తీస్తున్నాము. భవిష్యత్తులో మనం అనుకున్న కళను అయితే నెరవేర్చుకుంటాము. అయితే ఈ క్రమంలో మా డైరెక్ట్ సీనియరు, అంటే టెన్త్ బ్యాచ్ డైరెక్ట్ సీనియర్ అయినటువంటి మా పక్క గ్రామం ఆయన కూరపాటి అమరన్న రెండు సంవత్సరాల క్రితం ఒక స్టోరీతో the present ఇప్పుడు the Indian story అనే ఒక సినిమాతో కొంచెం ఆయన కష్టపడడం జరిగింది. మరి అప్పుడు ఆయన చాలా కష్టాలు కోర్చుకున్నాడు, ఎన్నో బాధలు పడ్డాడు. ఆ బాధలన్నీ ఎందుకంటే నేను ఆ సినిమాకు డైరెక్ట్గా ఏం పని చేయకున్నా కానీ ఆయన మాతో మా డైరెక్ట్ సీనియర్ కాబట్టి ఆ బాధలు ఎలా పడ్డాడో మాకు తెలుసు. రెండు సంవత్సరాల తర్వాత అంటే రిలీజ్ కావాల్సిన సినిమా మరి ఎన్నో కష్టాలు నష్టాలు కూర్చుకొని ఈరోజు మన వరంగల్ ఎస్ టూ థియేటర్లో కూడా రిలీజ్ అవుతుంది. మన రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని థియేటర్లో రిలీజ్ అవుతుంది. The Indian story cinema పేరు. ఇప్పుడు మనం ఈ ఇవి కట్ చేయంగానే మనకు టీజర్ వస్తుంది. ఒకసారి టీజర్ చూడండి. మరి సినిమా చూసిన తర్వాత అది ఎంత కష్టపడ్డ తర్వాత ఆ సినిమా అనేది తెరకెక్కుతుంది అనేది నేను కూరపాటి అమరన్నను మా ఫ్రెండ్ని చూసిన తర్వాత తెలుసుకున్నాం. సో ఒక సినిమా బయటకు రావడానికి చాలా కష్టం ఉంటుంది. ఇప్పుడైతే టీజర్ చూడండి. టీజర్ నచ్చిన తర్వాత సినిమా చూడండి. సినిమాలో మీకు మంచి తీసుకునేది ఏదైనా ఉంటే మంచి తీసుకోండి, ఏదన్నా చెడుగా ఉంటే దాన్ని అక్కడే వదిలిపెట్టండి. కానీ ఒక్కసారి మాత్రం సినిమా చూడండి అని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి టీజర్ చూసి ఇవాళ సినిమా ఇవాళ కాకపోయినా రేపైనా సినిమాకి వెళ్ళండి అని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
ధర్మో రక్షతి రక్షిత. అసలు ఈ ప్రపంచానికి మూలమే హిందూ సనాతన ధర్మం. మన వాళ్ళని చంపేస్తున్నారు. ఇది ఇలానే జరుగుతూ పోతే కలియుగంలో హిందువులు ఉండేవారని తరువాత యుగంలో చెప్పుకోవలసి వస్తుంది.
ఈ దేశం వాళ్ళకి ఎంతో మనకి అంతే. ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే చస్తాం.
నా అద్భుతమైన మహిమలతో మీ ఒంట్లో ఉన్న రోగాలను, మీ ఇంట్లో ఉన్న సమస్యలను అసలు ఈ భూమి మీదే లేకుండా అంతం చేస్తా.
వైజాగ్ పోర్టు నుండి స్మగ్లింగ్ చేసి డైరెక్ట్ గా తీసుకొచ్చా. నువ్వు డీల్ కన్ఫర్మ్ చేయి, అరగంటల గోల్డ్ నీ ముందుంటుంది. నా గోల్డ్ కనుక నా చేతికి రాకపోతే చంపేస్తా. ఫేక్ నా కొడుకు.
మన ముఖానికి ధమ్కి ఇస్తే ఇంకోడు మనకి ధమ్కి ఇస్తాడు.
రే, మన ఆశ్రమాన్ని ఎవరు కబ్జా చేశారా?
మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే న్యూస్లో వేసుకోండి, కన్ఫర్మేషన్ ఉంటే కేసు వేసుకోండి.
ఇదే నిజమైతే this will be the biggest news ever.
మనం ఇంకా గల్లీ లీడర్లమే, మరి స్టేట్ లీడర్లం అవ్వాలంటే
మీరిచ్చిన మంచి బ్రెడ్ తిన్న వెంటనే megastar, power star, mega power స్టార్ల combination లో ప్రాజెక్ట్ ఓకే అయింది. మీరు గ్రేట్ బ్రదర్, గ్రేట్ బ్రదర్, మీరు గ్రేట్ బ్రదర్, బ్రదర్ మీరు గ్రేట్.
మెజారిటీ అయిన మేము వాళ్లకు భయపడుతూ బతకాలా?
కౌరవులు కూడా పాండవుల్ని చూసి మైనార్టీలే అనుకున్నారు. కానీ చివరికి రాజ్యాన్ని ఏలింది పాండవులే.
ఎక్కడ బాంబ్ బ్లాస్టులు జరిగినా చంపేవాళ్లు వాళ్ళు, చచ్చేవాళ్ళు మావాళ్ళు.
ఒక్క ప్రాణానికి రెండు ప్రాణాలు తీయడమే పరిష్కారం.
వాళ్ళు ఎంత మత పిచ్చితో కొట్టుకున్నా ఒకరినొకరు చంపుకునేంత శత్రువులు కాదు యోగి.
ఇది ఇలాగే వదిలేస్తే ఆయేషాలు అందరి మతం మారుస్తారు.
हम सब मिलके हमारा हक के लिए एक नया पार्टी शुरू करेंगे।
మన సంస్కృతిని రక్షించుకోవడం కోసం శక్తిసేన పార్టీగా మన జెండాని ఎగరేద్దాం.
మనం మైనార్టీయే కావచ్చు, కానీ యూనిటీలో ఎప్పుడు మనం మెజార్టీయే. వాళ్ళు మెజార్టీయే కావచ్చు, కానీ యూనిటీలో ఎప్పుడు మైనార్టీయే.